ఇది వచ్చేసి ఎస్పీ డెవలపర్స్ కంపెనీ.
ఓకే.
ఇది ఒక ఇంటర్నేషనల్గా మేము ఒక ఇండియా లెవెల్లో తీసుకుపోతున్నాం. ఏదైతే మామూలు కాదు, ఒక లిమిటెడ్ కంపెనీగా మేము చేస్తున్నాం. అందులో వచ్చేటువంటి కస్టమర్కి ఏమొచ్చేసింది, మేము వాళ్ళకు ఒక ఐడి ప్రూఫ్గా ఇచ్చేసి వాళ్ళకు ఏదైతే వాళ్ళకు అవసరమైనటువంటి ఏదైతే హెల్త్ ఫుడ్, హెల్త్
ఏమేమి ఇస్తారు సార్ ఇక్కడ ఇంట్లో? ఏమేమి ఇస్తారు మీరు ఇంట్లో?
ఇందులో వరకు ఆ 12 చెట్లు పెడుతున్నాము.
12 చెట్లు అంటే ఏమేమి ఇస్తారు?
12 చెట్లు, మామిడి 6, జామ 6, తర్వాత 2 చెట్లు ఏమో కొబ్బరి చెట్లు పెడుతున్నాం.
ఓకే ఓకే ఓకే.
ఇంకా
14.
ఈ నియరెస్ట్ ప్లేస్లు మనకి ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
అమ్మా
చూడడానికి ప్లేస్, టెంపుల్స్ కానీ అట్లాంటివి ఏమేమి?
ఏమేమి ఉన్నాయి ఇక్కడ అనేది ఎందుకు తీసుకోవాలి?
ఇక్కడ వచ్చేసి మనకు సూర్య హోమం చేస్తున్నాము. ఇక్కడ జైన్ మందిర్ ఒకటి, ఒక పురాతన అంటే ఒక 500 ఏళ్ళ నుంచి కూడా సోమేశ్వర టెంపుల్ ఉన్నది. కొలనుపాక అంటేనే కోటి లింగాల కొలనుపాక.
ఓకే ఓకే.
ఆహా.
అటువంటి కొలనుపాక ఇక్కడ 500 సంవత్సరాల నుంచి కూడా ఒక మంచి టూరిజం హబ్గా తయారవుతుంది.
ఓకే.
అంటే ప్రతి ఒక్క జైన్స్ వచ్చేసి ఇక్కడ డైలీ కూడా ఇక్కడ జైన్ మందిరం చూస్తానికి కూడా వస్తారు అన్నట్టు.
అదే అదే.
అటువంటి పొజిషన్లో మనకు ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి ఏర్పాట్లు కూడా మనకు ఇక్కడ 4 వే ఏదైతే ఉందో ఇప్పుడు అందు గురించే మనకు 1000 కోట్లు శాంక్షన్ చేస్తున్నారు గవర్నమెంట్.
ఓకే. అదే
శాంక్షన్ చేసి ఈ హబ్గా తయారు చేస్తున్నారు.
అదే.
ఎందుకంటే కొమరవెల్లి కూడా ఇప్పుడు ఆ దగ్గర కొమరవెల్లి మల్లన్న టెంపుల్ ఉన్నది.
ఓకే.
ఆ టెంపుల్ చూసుకొని ఇక్కడ కొలనుపాక కూడా చూసుకొని ఇక్కడ యాదగిరిగుట్ట ఏదైతుందో యాదగిరిగుట్ట కూడా మనకు దగ్గర నియరెస్ట్. ఇప్పుడు ఒక తిరుపతి కంటే ఎక్కువ చేయాలనే ఒక ఆలోచనతోనే గవర్నమెంట్ మంచిగా 1000 కోట్లు కూడా శాంక్షన్ చేపించి 4 వే అవుతుంది అన్నట్టు.
Second Tirupati, second Tirupati టూరిజం అయిపోయింది.
సెకండ్ తిరుపతిగా చేస్తుండ్రు, టూరిజం హబ్గా చేస్తుండ్రు.
అదే అదే
అంటే అటువంటి డెవలప్మెంట్ ఇక్కడ ఉన్నది కాబట్టి తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా డబల్ త్రిబల్ పెరిగే అవకాశం ఉంటుంది. రేటు తక్కువ రేటు ఉన్నది ఇప్పుడు మనకు ఈ 5,500 రూపాయలు కదా.
అదే. ఇప్పుడు ఈఎంఐ కూడా ఇస్తారు అని చెప్పి, ఈఎంఐ కూడా ఇస్తారు కదా సార్?
ఇందులో మనము 2 ప్లాట్లు తీసుకుంటే ఒక ప్లాట్ ఫ్రీ అంటే 3,666 మాత్రమే పడుతుంది.
ఓకే. అది అవును,
అంటే తక్కువ చేసి ఇస్తున్నాం ఇప్పుడే.
అదే అదే.
రేపు మనం తీసుకున్న 2 ఇయర్స్ తర్వాత ఇది 4 వే అయిన తర్వాత 10,000 రూపాయల గజం అయిపోతుంది.
మంచి ఆఫర్ ఉంది. ఓకే ఓకే.
అటువంటి మనకు ఆఫర్ ఉంది, తీసుకోవచ్చు.
చాలా మంచి ఆఫర్ ఉంది ఇచ్చారు. ప్రతి బీదవాడు తీసుకోవాలి, కొని యాడ్ చేసుకోవాలి.
అందరికీ అందుబాటులో ఉంది ఇది.
అది అవు.
అందుబాటు.
ప్లాట్ వెర్త్ ఎంత, ఇదెంత సార్?
ప్లాట్ వచ్చేసి ఏంది 24.3 ఉంటుంది. పొడుగు వచ్చేసి మనకు 45 ఉంటుంది. మొత్తం ఏంటంటే 120 గజం ఉంటుంది.
ఓకే. ఈ రోడ్లు ఎన్ని ఫీట్లు ఇచ్చారు సార్ రోడ్లు?
రోడ్ 30 feet,
road వచ్చేసి 30 ఫీట్ రోడ్డు ఉన్నది. 30 ఫీట్ రోడ్డుకు వచ్చేసి మనకు 24.3 ఉంటుంది. లోపలికి వచ్చేసి మనకు 45 ఫీట్ ఉంటుంది, 45 ఉంటుంది.
45.
డ్రిప్స్ ఎన్ని రోజులు అయ్యాయి సార్ స్టార్ట్ చేసి?
అవునా?
డ్రిప్స్ ఎన్ని రోజులు అయ్యాయి స్టార్ట్ చేసి?
అంటే అర్థం కాదు.
Drips irrigation.
Drip system వచ్చేసి మనకు మొన్ననే మనం స్టార్ట్ చేసినాము. ఈ డ్రిప్ సిస్టమ్ కూడా ఆల్రెడీ పెట్టినాము. ఒక బోర్ కూడా వేసినాము.
ఓకే.
బోర్ వేసేసి ఆ బోరు వల్ల ఇప్పుడు మనకు డ్రిప్ సిస్టమ్ స్టార్ట్ అయింది. వర్క్ రన్నింగ్లో ఉన్నది. కాకపోతే వర్షం వచ్చింది కాబట్టి స్టాప్ చేసినాము. ఆల్రెడీ మేము రిసార్ట్స్ కూడా కట్టుతున్నాము, స్టార్ట్ అవుతుంది. అవి వచ్చే మన నెలలో రిసార్ట్స్ స్టార్ట్ చేస్తాం.
ఎన్ని? ఈ రోడ్లు ఏమన్నా?
ఒక 6 నెలల లోపల కంప్లీట్ అన్నీ వస్తాయి.
ఆ రోడ్డు కూడా మేము ఏంటంటే ఒక బీటీ రోడ్డు వేయం కానీ కచ్చా రోడే కానీ ఒక మంచి కంకర వేసి కంకరతో మంచిగా వేసేస్తాం.
BT road. BT road.
అది
ఇంకా మరి
ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి.
చెట్లు ఏమేమి చెట్లు ఇస్తారు సార్?
డౌట్ ఉంటే అన్ని విషయాలు నేను చెప్పగలను
చెట్లు ఏమేమి చెట్లు ఇస్తారు సార్?
సార్.
ప్లాట్కి ఏమేమి చెట్లు ఇస్తారు ఒక్కొక్క ప్లాట్కి?
ప్లాటు
ఒక్కొక్క
చెట్లు ఏమేమి ఇస్తున్నారు?
ప్లాట్ వచ్చేసి నేను చెప్పాను కదా, ఒక 6 చెట్లు జామ చెట్లు, 6 చెట్లు మామిడి చెట్లు, 2 చెట్లు వచ్చేసి మన కొబ్బరి చెట్లు, మొత్తం 14 చెట్లు ఇస్తున్నాం ఒక గుంటల.
మామిడి చెట్టు, కొబ్బరి చెట్టు. ఒక గుంటలో 14.
ఆల్రెడీ చెట్టు పెట్టినాము, చూసుకోవచ్చు, ఆల్రెడీ ఉన్నాయి. చెట్టు కూడా అనబడుతున్నాయి మనకు.
అవును, బాగుంది, చాలా బాగుంది.
ఇది ఏదైతే మనకు ఇది ఒక చెట్లు పెరిగినాయి మొన్ననే, అన్ని క్లీన్ ఉండే, ఇప్పుడు వర్షం వచ్చి పెరిగింది అన్నట్టు.
వర్షకాలం.
వితిన్ 1 వీక్ తర్వాత ఇది వర్షాకాలము నీళ్ళు వెళ్ళిపోయినాక ఇది క్లీన్ చేస్తాము. ఆల్రెడీ చెట్టు కూడా పెంచే అవకాశం ఉంది, పెరిగే అవకాశం.
వాటర్ సప్లై ఎట్లా సార్ ఇక్కడ?
వాటర్ వచ్చేసి మనకు బోర్ వేసాం ఆల్రెడీ.
ఊరు ఉంది ఆల్రెడీ.
బోర్ వేశారు.
అక్కడ కనబడుతుంది చూడండి, అది తెల్లగా కనబడుతుంది కదా, అది మీటర్ అన్నట్టు.
ఓకే, అవునవును, ఓకే ఓకే,
ఆ బోర్ వేసినాము ఆల్రెడీ. బోరు డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టినాము.
బోర్, ఓకే, అవునా,
పైపులు కనబడుతుంది కదా, ఆ పైపులు కూడా డ్రిప్ సిస్టమ్ పెట్టినాము. ఆల్రెడీ చెట్లు మొత్తం ఎండిపోయేటట్టుగా లేకుండా మంచిగా పెట్లు పెట్టుస్తాం అన్నట్టు.
Okay sir.
Okay sir, thank you, నమస్తే.